అనేది బకాయిలు జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు ఇచ్చేవాడు పిల్లలకు మేలు చేసేవాడు ప్రతి ఏప్రిల్లో జగనే ఉండింటే వసతి దీవెన వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి పడి ఉండేది జగనే ఉండి ఉండింటే ఈ పాటికే రైతు భరోసా రైతాంగలకు వచ్చి ఉండేది ప్రతి సంవత్సరం జగన్ జూన్ లో రైతు భరోసా అమౌంట్ పక్క రైతుకు క్యాలెండర్ పెట్టి మరీ ఇచ్చాడు జగనే ఉండి ఉండింటే అమ్మవారి డబ్బులు ఈ పాటుకు తల్లులకు వచ్చి ఉండేటివి ప్రతి సంవత్సరం ప్రతి జూన్ లోనూ అమ్మఒడి అమ్మఒడి డబ్బులు తల్లులికొచ్చిన పరిస్థితులు జగనే ఉండుంటే ప్రతి లో మహిళలకు సంబంధించి అకచగమ్మలకు సంబంధించి సున్నా వడ్డీ డబ్బు ఈ పాటికి వచ్చి ఉండేది జగనే ఉండుంటే మత్స్యకార భరోసా అన్నది ప్రతి ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పదహైదు మధ్యలో క్రమం తప్పకుండా జగన్ మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకారు భరోసా ఇచ్చాడు నేను అడుగుతా ఉన్నా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోవడం చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధ మాటలతో ఈ రోజు ప్రతి అక్క చెల్లెమ్మ ఎదురు చూస్తా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాట జగన్ అయితే కేవలం ఒక్క పదహైదు వేలు మాత్రమే ఇస్తాడు పిల్లలను బడికి పంపిస్తే చంద్రబాబు నాయుడు అధికారం లేకొస్తే పదహైదు వేలు నీకు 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 నలుగురు ఉన్నారా మీ ఇంట్లో పిల్లలు అరవై వేలు మళ్ళా ఇంట్లో వాళ్ళ అమ్మను చూపించి నీకు పద్దెనిమిది వేలు ఇవన్నీ మాటలు మాట్లాడి ఈరోజు ప్రతి అక్క అడుగుతా ఉంది ఎన్నికలప్పుడు నువ్వు చెప్పిన మాట ఏంది ప్రతి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వయసు గల అక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు గల వయసు గల అక్కకు అక్క చెల్లెమ్మకు ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నాం ఈరోజు రాష్ట్రంలో ఓటర్ల జాబితా తెలుసు మీకు నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఓటర్ల జాబితా అంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వయసు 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 పడిన వాళ్ళనే కదా దాని అర్థము మరి అందులో రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాలు పరిచయం పడిన వాళ్ళు ఆ రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కాస్త కూస్తో వచ్చి పక్కన పెట్టినా కూడా కోటి ఎనభై లక్షల మంది అక్క చెల్లెమ్మలు రోజు మాకు పదహైదు వందలు ప్రతి నెల ఇస్తానన్నావు ఏమైంది మా పదహైదు వందలు మా పరిస్థితి ఏమిటి నువ్వు మీకు ఓటేసాను నీ మాటలు అమ్మి అని చెప్పి అడుగుతా ఉన్నారు అక్క చెల్లెమ్మలు ప్రతి అక్క ప్రతి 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 పిల్లలు అడుగుతా జగన్మామ ఉన్నప్పుడు క్రమం తప్పకుండా జగన్మామ పదహైదు వేలు మా అమ్మకి ఇచ్చే ఇచ్చేవాడు అమ్మఒడి కింద నువ్వు తల్లికి అన్నావు మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు అరవై వేలు మా ఇంటికి ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు పిల్లలు అడుగుతా ఉన్నారు తల్లులు అడుగుతా ఉన్నారు